హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mdtv veg food channel. ఈరోజు అయితే నేను మిర్చి బజ్జీ చేశాను అనమాట. మామూలుగా అయితే ఎప్పుడైనా నేను మిర్చి ఇట్లా ఈ స్టైల్ అయితే ఎప్పుడు చేయలేదు. మా పిల్లల కోసం ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కావాలంటే స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత బజ్జీ చేయమని అడిగింది ఈవెన. బయటనే తీసుకురావడానికేమో ఆల్రెడీ టైం కొంచెం లేట్ అయిందనమాట. నేనే ఇంట్లో చేస్తాలని చేశాను. బజ్జీ మిర్చి కూడా లేవు అసలు, కూర కోసం తీసుకొచ్చినవే. దాంట్లోనే మామూలుగా మనం రెగ్యులర్గా తెచ్చుకుంటాం కదా మార్కెట్లో, ఆ మిర్చి ఉన్నాయి. దాంట్లో కొంచెం చిన్నవి, కొంచెం లావువి, కొంచెం పొట్టిగా ఉన్నవి చూసేసి చేసాను అనమాట. ఇవి కొంచెం స్పైసీగా ఉంటుందనేసి నేను ఇలా చేశాను ఫ్రై చేసి. చూడండి, ముందుగా అయితే ఈ మిరపకాయలు తీసుకున్నాను అనమాట. ఇవంతా మరీ అంత కారంగా ఉండవు, మరీ అంత కారం లేకుండా కూడా ఉండవు, మీడియంగా ఉంటాయి. అయినా సరే పిల్లలు తినరు కదా, నాకు కూడా బాగా టేస్టీగా అనిపించాయి, చాలా బాగా నచ్చింది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా చేయాలన్నమాట. ముందు మనం తీసుకున్న బజ్జీ మిర్చిని అయితే శుభ్రంగా కడిగి తుడిచిన తర్వాత ఇలా తోకలు కట్ చేసుకోవాలి. చివర్లో చాక్తో కానీ పిన్నితో కానీ దేనితోనైనా మిడిల్లో ఇట్లా సేమ్ బజ్జీ చేసినట్టుగానే ఘాటు పెట్టేసి, దీంట్లో ఎక్కువ గింజలు ఉన్నాయి, ఇవన్నీ తీసేసుకున్న తర్వాత లోపల ఉన్న గింజలు అవన్నీ తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో స్టఫ్ చేసుకోవడం కోసం మనము కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది కదా. కొంతమంది ఏమో ఆమ్చూర్ పౌడర్ పెడతారు, ఇంకొంతమేమో వాము ఒకటే పెడతారు, ఇంకొంతమంది శనగపిండే పెట్టేస్తారు ఉప్పు కలిపి. నేను మాత్రం చింతపండు, వాము, జీలకర్ర, ఉప్పు మిక్సీకి వేసేసి ఇలా పేస్ట్ చేసుకొని దీంట్లో ఫిల్ చేసుకోవాలి. పుల్ల పుల్లగా ఉంటుంది బజ్జీ, బాగుంటుంది. బయట కూడా చాలా వరకు ఇలాగే చేస్తారు. కాకపోతే నేను చింతపండు అప్పటి వరకు నానబెట్టలేదు, అందుకే మిక్సీకి వేసాను. చింతపండు ముందే నానబెడితే కనుక మెత్తగా అవుతుంది కదా, కొంచెం వాటర్ వేసి నానబెట్టేస్తే చిక్కగా చింతపండు రసం తీసుకొని దాంట్లో వాము, జీలకర్ర వేసుకొని పెట్టుకోవచ్చు. మిక్సీ చేయాల్సిన అవసరం కూడా ఉండదు, కొంచెం ఉప్పు కలిపేసి పెట్టచ్చు. ఇలా చేస్తే మాత్రం భలే నచ్చే. మా దీవెన మాత్రం భయం అయింది ఫస్ట్ 2-3 అయితే పైన ఒలుచుకొని తినేశాడు. చిన్నప్పుడు అందరం ఇలాగే తినుంటాం కదా, మిరపకాయలు పైన బజ్జీ తీసుకొస్తే పై పైన ఒలుచుకొని మిర్చి పడేసేది. దీవెన మాత్రం కొంచెం స్పైసీగానే తింటుంది. నేను దీవెన కొంచెం కారంగా తింటాం కాబట్టి డైరెక్ట్ మిర్చితో తినింది. మామూలుగా బయట తీసుకొచ్చిన మిర్చితోనే తింటుంది. ఇంక ఇవైతే అసలు కారంగా లేవు, బాగున్నాయి టేస్ట్ కూడా. దీంట్లో కొంచెం వాటరు, అలాగే చింతపండు గిన్నెలో కడిగేసి కొద్దిగా వాటర్ వేసి ఉప్పు, జీలకర్ర, వాము వేసి మిక్సీ పట్టేశాను. దీవెన కూడా హెల్ప్ చేస్తుంది నాకు వచ్చేసి. మిర్చి అవన్నీ ఇంకొన్ని 2-3 వదిలేస్తే లోపల గింజలు తీయకుండా తీసింది. చాలా సీడ్స్ వచ్చాయి దీంట్లో అయితే, ఫుల్ కారంగా ఉంటాయి గింజలు ఉంచితే, అందుకని మొత్తం అంతా క్లీన్ చేశాను. ఇంకొక 2 ఉంటే దాన్ని తీసేసింది. దీంట్లో వాము, జీలకర్ర, ఉప్పు, చింతపండు వేసి మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే ఒక గిన్నెలోకి అయితే శనగపిండి తీసేసుకుందాం. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుంటే ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు ఫస్ట్ అయితే మిరపకాయలని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ ఉన్నప్పుడు కాకుండా మీడియం హీట్ ఉన్నప్పుడు మిర్చి వేసేసి లైట్గా మనకి ఆ మిర్చి పైన ఇట్లా తెలుస్తుంది కదా కలర్ షేడ్ అయినట్టు వైట్ వైట్గా అలాగా అంతవరకు ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి వేరే ప్లేట్లోకి. ఈలోపు చల్లారుతుంది. మనం శనగపిండి లోపల స్టఫింగ్ రెడీ చేసుకునే లోపు మిర్చి కూడా చల్లారుతుంది, ఎందుకంటే వేడి నూనెలో వేసాం కాబట్టి.
ఇలా మరీ పూర్తిగా ఫ్రై చేస్తే పిండి అసలు అంటదు. మామూలుగా మనం డైరెక్ట్ మిర్చితో వేస్తే పిండి బాగా అంటుతుంది. ఇవి కొంచెం నూనెలో ఫ్రై చేసాం కాబట్టి కొంచెం అయితే లైట్గానే అంటుతుంది. మనం ఎంత కొంచెం చిక్కగా కలుపుకున్నా సరే కొంచెం జారుతుంది, ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కాబట్టి పైన. ఇలా ఒక 2-3 నిమిషాల్లోనే అయిపోతుంది. మరీ ఎక్కువ ఆయిల్ హీట్ ఉన్నప్పుడు వేస్తే మరీ ఎక్కువ ఫ్రై అయిపోతాయి, అంత బాగోదు. మిర్చి మళ్ళీ మనం ఆయిల్లో వేసినప్పుడు బజ్జీ కొంచెం బ్లాక్గా వచ్చేస్తుంది కాబట్టి చూసుకొని తీసుకోండి. ఇలా నేను ఇలా తీస్తున్నాను కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ సిమ్లో పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకా మనం ప్రాసెస్ చేసుకోవచ్చు. పిండి అయితే మిక్స్ చేసుకుంటున్నాను నేను. ఒక గిన్నెలోకి అయితే తీసుకున్న. మెయిన్గా మనం ఏదన్నా పిండి మిక్స్ చేసుకున్నప్పుడు, బజ్జీకి మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెం లోతుగా కొంచెం వెడల్పు తక్కువగా ఉన్నదే తీసుకోవాలి. ఎందుకంటే పిండి మనకి ఎక్కువగా బజ్జీకి అంటే అలా అంటుతుందనమాట, ఈజీగా వస్తుంది. వెడల్పు గిన్నెలో వేసుకుంటే అది అటు ఇటు దాంట్లో ముంచడానికి బజ్జీ దాన్ని డిప్ చేయడానికి మిరపకాయని కొంచెం కష్టంగా ఉంటుంది. బాగా ఎక్కువ వెడల్పుగా ఉన్నది కాకుండా కొంచెం లోతుగా ఉన్నది తీసుకోవాలి. అలా తీసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ కొంచెం వాటర్ వేసి మనం థిక్ పేస్ట్ లాగా చేసుకొని బబుల్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి, ఎక్కడ ఉండలు అవంతా. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకొని మనం ఇలా చేత్తో చూసుకుంటే, వేలుతో చూసుకుంటే వేలికి పిండి కోట్ అవ్వాలన్నమాట. అదే మనకి సేమ్ ఇంకా బజ్జీ చేసే ఆ బ్యాటర్ అయితే అలా ఉండాలన్నమాట. స్పూన్ కానీ లేదంటే ఏదైనా శాంపిల్ మీరు ఒక మిరపకాయ పెట్టి చూసినా అర్థమైపోతుంది ఇలా తీసుకుంటే పిండి అంటుతుందా లేదా అనేసి. అలవాటు ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ మనం చూడగానే కలిపేటప్పుడే తెలిసిపోతుంది అనమాట. ఇలా చేతికి కోట్ అవుతుంది పిండి. మిర్చి బజ్జీ ఏంటంటే స్టార్టింగ్లో వేసిన వాటికంటే పిండి మిర్చి బజ్జీ వేయగా వేయగా లాస్ట్ పిండిలో కొంచెం మనం పిండి బాగా నానుతుంది మంచిగా. మనం వేసిన కొంచెం సోడా ఉప్పు కూడా పిండి బాగా పట్టి బజ్జీలు బాగా వస్తాయి అనమాట. ఫస్ట్ నుంచి వేసే వాటికంటే కూడాను లాస్ట్ వేసే బాగుంటుంది. కొద్దిసేపు ఇంకా మీకు టైం ఉంటే కనుక ఒక 10 మినిట్స్ పిండి కలిపి మూత పెట్టేసి పక్కన పెడితే కనుక పిండి బాగా వస్తుంది. నేనైతే ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టాను. ఆ మిర్చి చల్లారి వాడంతా పెట్టుకునే లోపు పిండి అయితే కొంచెం నానిందనమాట. ఇప్పుడు మిర్చి ముంచేసి ఇంకా బజ్జీలు వేసుకోవడమే. మరీ మందంగా కూడా కోట్ చేయొద్దు, జారిపోతుంది అనేసి పిండి పిండిగా ఉంటాయి బజ్జీలు, అంత బాగోవు. ఆల్రెడీ మనం దీంట్లో నూనెలో వేయించాం కాబట్టి వాటికైతే ఎక్కువగా ఆయిల్ ఏం పీల్చదనమాట. జస్ట్ పిండి ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మనం ఆయిల్లో చాలా తొందరగా ఫ్రై అయితే తొందరగా కలర్ వచ్చేస్తాయి. చూడండి, నేను కొన్నే చేశాను, ఎందుకంటే నేను ఒకటే రెండో తిన్నానంతే. మా వారికి బాగా నచ్చాయి అనమాట. ఫుల్ ఆకలేసింది, బాగా నచ్చాయి.
ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. కట్ చేస్తేనే మనకి మిర్చి అనే షేప్ మంచిగా వస్తుంది. ఆయిల్లో మన పిండిలో ముంచినప్పుడు కరెక్ట్గా డిప్ చేసినప్పుడు మంచిగా వస్తుంది. కడాయిలో ఏదైనా కొంచెం చిన్నది పెట్టినా మంచిగా వస్తుంది అనమాట. బజ్జీ కొంచెం చిన్న సైజుగా ఉంటేనే బాగుంటుంది నాకు తెలిసి అయితే. మిర్చి బజ్జీ కూడా నేను ఎప్పుడైనా తీసుకొచ్చిన మార్కెట్లో వేరుకొని మరీ తీసుకొస్తాను చిన్న చిన్నవి. అంటే లావుగా ఉండాలి కానీ పొట్టిగా ఉండాలి, పొడవుగా ఉండకూడదు. అలాంటివి అయితే బాగుంటుంది చూడడానికి, తినడానికి కూడాను. చూసారా వెంటనే వేయగానే ఎలా ఫ్రై అయిపోతుంది. ఆల్రెడీ మిరపకాయ లోపల ఫ్రై అయిపోయింది కాబట్టి ఇంకా పిండి శనగపిండి ఈజీగా తొందరగా ఫ్రై అవుతుంది. ఇలా మంచి కలర్ రాగానే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చాలా బాగున్నాయి టేస్ట్ మాత్రం. దీంట్లో ఉల్లిపాయలు, నిమ్మరసం వేసేసుకొని తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా తినొచ్చు. నాకైతే ఏమి ఇష్టం ఉండదు, డైరెక్ట్గానే తినేస్తాను. ఇంకొంతమంది ఏమో మధ్యలో కట్ చేసి దాంట్లో ఉల్లిపాయలు, కొత్తిమీర, క్యారెట్, పల్లీలు ఇవన్నీ వేయించినా కూడా పెడతారు. నాకు అసలు ఇష్టం ఉండదు. కాకపోతే ఎప్పుడన్నా ఒకసారి మన వీడియో పర్పస్ చేసినప్పుడు మాత్రం అలా చేస్తూ ఉంటాను. మిగిలిన బజ్జీలు కూడా ఇలాగే వేసుకోవాలి. కాకపోతే కొంచెం అవి నూనెలో ఫ్రై చేసినప్పుడు కొంచెం డెలికేట్గా ఉంటాయన్నమాట. మనం దాన్ని అంటే మామూలు గట్టి మిర్చి అయితే కనుక ఫ్రై చేయకుండా ఉన్నదైతే స్టిఫ్గా వచ్చేస్తుంది. కొంచెం ఫ్రై అయిపోయి ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మెత్తగా అయిపోతుంది. దానివల్ల కొంచెం పిండితో వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి, అంతే. ఇలాంటి గరిటె తీసుకుంటే ఈ మిర్చి తోకలు దీంట్లో పడుతూ ఉంటాయి ఎప్పుడు తొడిమలవి. ఫైనల్గా అయితే బజ్జీలన్నీ వేసాను. మా దీవెన్ బాబు మాత్రం బాగా నచ్చాయి. పైది మాత్రం సూపర్గా ఉంది, లోపలైతే కారం ఉంటుందని తినట్లేదు అని తినలేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పెద్దవాళ్ళైనా సరే మామూలుగా తినగలిగి ఉన్నా సరే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది రింగ్ లైట్ లేదు కదా, కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది. మామూలు కిచెన్లో ఉన్న లైట్తోనే చేసేసామన్నమాట. రింగ్ లైట్ ఇంకా తీసుకురావాలి, ఒకటైతే పోయింది. చూడండి చీకటి అయిపోయింది వెంటనే. వీళ్ళు వచ్చి ఫ్రెష్ అయ్యి హోంవర్క్ చేద్దామని తీసే లోపే మనకి శీతాకాలం కదా, తొందరగా చీకటి అవుతుంది. కొన్ని బజ్జీ అయితే దీంట్లో పెట్టాను, ఇంకొన్నేమో దీవెనకు వేరే సపరేట్ పెట్టాను. ఉల్లిపాయలు కట్ చేసి ఇచ్చాను. మా వారికి మాత్రం బాగా నచ్చాయి, వెంట వెంటనే తినేశారు. చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి అంటున్నారు. దీవెన్ వీడియో తీస్తున్నాడు, నేను ఇంకా బజ్జీలు వేస్తున్నాను కిచెన్లో ఉండి. వాడేం వీడియో తీస్తున్నాడు, బాగా వేడిగా ఫస్ట్ ఒకటి ఇస్తే తీసుకొని పక్కన పెట్టాడు. నాకు ఒకటి ఇవ్వండి అని అంటే కాలుతుందని మళ్ళీ తీసి పక్కన పెట్టాడు. ఆ పైన ఉన్న పిండి ఒకటి తీసేసి ఇచ్చారన్నమాట, వేడిగా ఉన్నాయని. నేను కూడా టేస్ట్ చేస్తా అని చెప్పి బాగున్నాయి అనేసరికి వాడికి కూడా నోరూరింది. తర్వాత ఇద్దరు కలిసి తినేశారు. నెక్స్ట్ దీవెన వచ్చి జాయిన్ అయిందనమాట. ఇదనమాట మన వీడియో స్నాక్స్ అయితే.